ఈరోజు భారతీయ జనతా పార్టీ నందిపేట్ మండల శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ పిలుపు మేరకు సభ్యత్వ కార్యక్రమం పూర్తి జరిగింది. సభ్యత్వ కార్యక్రమం పూర్తయిన తర్వాత వెను వెంటనే బూత్ కమిటీలు ఏర్పాటు చేసుకోవాలని జాతీయ పార్టీ పిలుపు మేరకు ఈరోజు నందిపేట టౌన్లో బూత్ కమిటీ బూత్ అధ్యక్షుల్ని వేసుకోవడం జరిగింది. మొట్టమొదటగా ఎందుకోసమంటే నూతన బూత్ అధ్యక్షులు వారు పూర్తి స్థాయిలో రానున్న రోజుల్లో కష్టపడి ఎలక్షన్స్ ఏదొచ్చినా ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, వార్డు మెంబర్స్ కానీ, పిఎస్ సొసైటీలు కానీ, జెడ్పీటీసీలు కానీ గతంలో మాదిరిగానే రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా నందిపేటలోనే ఒక జెడ్పీటీసీ, ఏడు ఎంపీటీసీలు, సర్పంచ్ ఇవన్నీ కూడా గెలుచుకోవడం జరిగింది. దానితో పాటు రానున్న రోజుల్లో మీరందరూ కూడా కార్యకర్తలందరూ కూడా మనందరం కష్టపడి పూర్తి స్థాయిలో పూర్తిగా ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ, సర్పంచులు కానీ, జెడ్పీటీసీ కానీ ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకునే కైవసం చేసుకునే విధంగా మనందరం కూడా కష్టపడాలని చెప్పి మీ అందరినీ కోరుతూ, అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీలన్నీ ఈ హామీలన్నింటినీ కూడా ఎందుకోసం అంటే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాను, కేసీఆర్ లక్ష రూపాయలు చేస్తుంది కదా, ఆ లక్ష కాదు మీరు రెండు లక్షలు తెచ్చుకోండి, నేను వెంటనే మా ప్రభుత్వం రాగానే రెండు లక్షల రూపాయలు ప్రతి ప్రతి రైతుకు చేస్తా అన్నటువంటి ఈ ముఖ్యమంత్రి ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో ప్రతి గ్రామంలో కానీ జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం కంటే మించి ఎవరికి కూడా రుణమాఫీ కాలేదు. మీరు మాఫీ చేస్తామనమంట్లా రైతులందరూ కట్టగా అసలు వడ్డీ భారమై అనేక రకాలుగా ఇబ్బంది ఏర్పడే పరిస్థితిగా ఉంది. అట్లాగే ప్రతి రైతుకు పెట్టుబడి సాయం ఏడు వేల ఐదు వందల రూపాయలు మేము ఇస్తాం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఐదు వేల రూపాయలు ఇస్తుంది, దాని పెట్టుబడి సాయంగా సరిపోదు కనుక మేము మా ప్రభుత్వం రాగానే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు సంవత్సరం మీ పాలనలో గడిచిపోయినా ఇప్పటికి ఒక్క రూపాయి రైతు రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వలేకపోయింది. దానితో పాటు బోనస్ ఇస్తా, ప్రతి వడ్ల గింజకే కాదు అన్ని పంటలకు బోనస్ ఇస్తా అని చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో దౌర్భాగ్యంగా ఎందుకోసం అంటే రైతులకు బోనస్ ఇస్తానని చెప్పి వడ్లకు ఇస్తానని చెప్పిండు. వడ్ల తర్వాత సన్న వడ్లకు అన్నాడు. ఆ సన్న వడ్లని కూడా రైతులందరూ దళారులకు అమ్ముకునే పరిస్థితి దాకా దళారులందరూ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం వల్ల జిల్లాలో ఉన్నటువంటి ఉన్నటువంటి రైతులందరూ కూడా డెబ్బై శాతం మంది రైతులు దళారులకు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మేము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున, అయ్యా మీరు బయట అమ్ముకున్న రైతులకు కూడా, ఎందుకంటే అగ్రికల్చర్ వాళ్ళ దగ్గర ఏ పంట వేసినా రైతు మీ దగ్గర ఉంటుంది కనుక అమ్ముకున్న రైతులకు కూడా వెంటనే ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలా. మీరు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా, రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా వెను వెంటనే అమలు చేయాలని చెప్పి ఈరోజు నందిపేట సాక్షిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే రానున్న రోజుల్లో మీ మెడల్ వంచైనా కానీ గత ప్రభుత్వానికి ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్పారో రానున్న రోజుల్లో స్థానిక సంస్థ ఎలక్షన్లో కానీ అన్ని ఎలక్షన్లో కూడా మీ మీ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. జై జవాన్, జై కిసాన్.